PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. పెళ్ళంటే నూరేళ్ల పంటని, పెళ్ళిళ్ళు స్వర్గంలోనే నిర్ణయింపబడతాయని, పెళ్ళనేది ఒకే ఒక్క వ్యక్తితో నిరంతరం ఎప్పటికీ ప్రేమలో ఉండటమని రకరకాలుగా అందంగా వర్ణించడానికి ప్రయత్నించారు ఎంతోమంది. అదే సమయంలో వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ళమంటరా అని భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు అని హెచ్చరించడానికి ప్రయత్నించారు ఇంకొంతమంది. ఏది ఏమైనా వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో పెద్ద నిర్ణయం. అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికితే ఆ బంధం ఒక వరం, ఆనందాల స్వర్గం. లేదంటే అదే బంధం ఒక శాపం, నిరంతర నరకమని చెప్పొచ్చు. గడిచిన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనందరినీ తమ ప్రతిభతో ఎంతగానో అలరించిన, అలరిస్తున్న ఎంతోమంది టాలీవుడ్ సెలబ్రిటీలు ఒక ఇంటివారయ్యారు. ఈ నేపథ్యంలో ఆ వివరాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మనం చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోయి మీకోసం మరిన్ని మంచి వీడియోలు చేయాలనే ఉత్సాహాన్ని మీ ప్రోత్సాహంతో మాకు అందించండి. అలాగే మన PRAG Talks సోషల్ మీడియా అకౌంట్లను కూడా తప్పకుండా ఫాలో అవ్వడంతో పాటు మీ విలువైన సలహాలు, సూచనలు అందించండి. మన ప్రతి వీడియో ఫస్ట్ కామెంట్లో మన సోషల్ మీడియా అకౌంట్స్ లింక్స్ ఉంటాయి, గమనించండి. అందరికంటే ముందుగా రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లిపీటలెక్కిన టాలీవుడ్ సెలబ్రిటీగా ప్రముఖ హీరోయిన్ రకుల్ ప్రీత్ గారిని మనం చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రముఖ బాలీవుడ్ నటుడు, నిర్మాత, ఇండియన్ మ్యూజిక్ లేబుల్ అయిన జస్ట్ మ్యూజిక్ సంస్థ వ్యవస్థాపకుడు జాకీ భగ్నానీ గారిని గోవాలో ఆమె వివాహం చేసుకున్నారు. వీరి జంట రెండు వేల ఇరవై ఒకటి నుంచి డేటింగ్లో ఉన్నారు. పెళ్ళయ్యే నాటికి రకుల్ గారి వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు కాగా జాకీ గారి వయసు నలభై సంవత్సరాలు. రకుల్ గారు లౌక్యం, నాన్నకు ప్రేమతో, సరైనోడు, ధృవ లాంటి విజయవంతమైన సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న విషయం తెలిసిందే. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ గారితో రకుల్ ప్రీత్ గారికి అనుబంధం ఉందంటూ కొన్ని పుకార్లు రావడం, దాన్ని రకుల్ గారు తీవ్రంగా ఖండించడం అందరికీ తెలిసిందే. తెలుగులో సుమంత్ గారు హీరోగా నటించిన బోనీ అనే సినిమాతో తన సినిమాల బోనీని ప్రారంభించిన కృతి కర్బందా గారు ఆ తర్వాత నానిగారి అలా మొదలైంది సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించారు. పవన్ కళ్యాణ్ గారి తీన్మార్ సినిమా ఆమెకు మంచి గుర్తింపును తెచ్చింది. మంచు మనోజ్ గారి మిస్టర్ నూకయ్య, రామ్ పోతినేని గారు నటించిన ఒంగోలు గిత్త, కళ్యాణ్ రామ్ గారి ఓం త్రీడీ లాంటి సినిమాల్లో హీరోయిన్గా నటించిన కృతి గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున ప్రముఖ బాలీవుడ్ నటులు పులకిత్ శర్మ గారిని వివాహం చేసుకున్నారు. అయితే కృతి గారితో పెళ్ళవ్వడానికి ముందే పులకిత్ గారు శ్వేతా రోహిరా గారిని ప్రేమించి రెండు వేల పద్నాలుగు నవంబర్ మూడున వివాహం చేసుకున్నారు. అయితే వారికి వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా రెండు వేల పదిహేను నవంబర్లో వారిద్దరూ విడిపోయారు. ఆమెతో విడిపోయాక తెలుగులో కూడా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించిన యామి గౌతమ్ గారితో రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన డేటింగ్ చేశాక వారిద్దరూ కూడా విడిపోయారు. పెళ్ళయ్యే నాటికి కృతి గారికి ముప్పై నాలుగు సంవత్సరాలు కాగా పులకిత్ గారికి నలభై ఒక్క సంవత్సరాలు. వారి వివాహం హర్యానా రాష్ట్రంలో ఉన్న మానేసర్ పట్టణంలో జరిగింది. మంచు మనోజ్ గారు హీరోగా నటించిన జుమ్మందినాదం సినిమాతో తెలుగు తెరకి పరిచయమైన తాప్సీ పన్ను గారు ఆ తర్వాత ప్రభాస్ గారి మిస్టర్ పెర్ఫెక్ట్, రవితేజ గారి వీర, దరువు, గోపీచంద్ గారి మొగుడు, సాహసం, వెంకటేష్ గారి షాడో లాంటి సినిమాలతో పాటు బాలీవుడ్లో కూడా ఎన్నో మంచి సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె పదకొండేళ్ల పాటు డేటింగ్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై మూడున డెన్మార్క్ దేశానికి చెందిన ప్రముఖ టెన్నిస్ క్రీడాకారుడు మథియస్ బోగారిని వివాహం చేసుకున్నారు. పెళ్ళయ్యే నాటికి తాప్సీ గారి వయసు ముప్పై ఏడు సంవత్సరాలు కాగా బోగారి వయసు నలభై నాలుగు సంవత్సరాలు. వారిద్దరి వివాహం రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న ఉదయ్పూర్ పట్టణంలో ఎంతో వేడుకగా జరిగింది. బాలయ్య బాబు నటించిన వీరసింహారెడ్డి సినిమాలో ఆయన చెల్లెలి పాత్రలో నటించిన వరలక్ష్మి శరత్ కుమార్ గారి నటన ఎవరూ మర్చిపోలేరు. రవితేజ్ గారు నటించిన క్రాక్ సినిమాలో కూడా ఆమె పెర్ఫార్మెన్స్కి బ్రహ్మరథం పట్టారు తెలుగు ప్రేక్షకులు. కేవలం ప్రముఖ నటులు శరత్ కుమార్ గారి కుమార్తెగానే కాకుండా సొంతంగా తనకున్న ప్రతిభతో నటిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వరలక్ష్మి గారు అప్పట్లో ప్రముఖ హీరో విశాల్ గారిని ప్రేమించారని వార్తలు వచ్చాయి. అయితే దక్షిణాది భాషలన్నింటిలో తన యాక్టింగ్తో రెగదీసిన వరలక్ష్మి గారు రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడున ప్రముఖ పవర్ వెయిట్ లిఫ్టర్ కూడా అయిన నికోలై సచ్దేవ్ గారిని వివాహం చేసుకున్నారు. అయితే సచ్దేవ్ గారికి రెండు వేల ఆరులోనే కవిత అనే మోడల్తో వివాహమైంది. వారికి కాషా అనే ఒక కుమార్తె కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కవిత గారితో విడాకులు తీసుకున్నారు సచ్దేవ్. పెళ్ళయ్యే నాటికి వరలక్ష్మి గారి వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు కాగా సచ్దేవ్ గారి వయసు నలభై ఒక్క సంవత్సరాలు. మెగాస్టార్ చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఫ్యాన్గా సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కిరణ్ అబ్బవరం గారు సరిగ్గా చిరంజీవి గారి పుట్టినరోజైన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండున తాను హీరోగా నటించగా రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన తన తొలి సినిమా రాజావారు రాణిగారు సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ గారిని తన రాణిగా చేసుకున్నారు. వీరి వివాహం కర్ణాటక రాష్ట్రంలో కూర్గ్లో ఎంతో నిరాడంబరంగా జరిగింది. మొత్తం మీద పెళ్లికి ముందు కిరణ్ గారు హీరోగా నటించిన ఎనిమిది సినిమాలు రిలీజ్ అవ్వగా ఆ సినిమాల్లో కిరణ్ గారి నటనకు మంచి పేరు వచ్చినప్పటికీ ఒక్క సినిమా కూడా కమర్షియల్గా విజయం సాధించలేదు. కానీ రహస్య గారితో కిరణ్ గారి వివాహమైన వెంటనే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ అయిన కా సినిమా ఘన విజయం సాధించడం విశేషం. పెళ్ళయ్యే నాటికి కిరణ్ గారి వయసు ముప్పై రెండు సంవత్సరాలు. నితిన్ గారు హీరోగా నటించిన లై సినిమాతో హీరోయిన్గా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన మేఘా ఆకాష్ గారు నితిన్ గారే హీరోగా వచ్చిన చల్మోహన్ రంగా, రవితేజ్ గారు హీరోగా వచ్చిన రావణాసుర సినిమాలతో పాటు మరెన్నో తెలుగు, తమిళ్, హిందీ భాషల సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు. ఆరేళ్ల పాటు ప్రేమించుకున్న తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున ఆమె వివాహం సాయి విష్ణు గారితో చెన్నైలో జరిగింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బొమ్మరిల్లు లాంటి ప్రేమ కథలతో తెలుగువారికి దగ్గరైన సిద్ధార్థ్ గారి వివాహం రెండు వేల మూడు నవంబర్లోనే మేఘానారాయణ గారితో జరిగింది. అయితే వారిద్దరికీ మధ్య తలెత్తిన విభేదాల కారణంగా రెండు వేల ఏడు జనవరిలో వారు విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తర్వాత చాలా మంది హీరోయిన్లతో డేటింగ్ చేసిన సిద్ధార్థ్ గారు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారున తాను రెండు వేల ఇరవై ఒకటి నుంచి డేటింగ్ చేస్తున్న అదితిరావు హైదరి గారిని వివాహం చేసుకున్నారు. పెళ్ళయ్యే నాటికి అదితి గారి వయసు నలభై ఆరు సంవత్సరాలు కాగా సిద్ధార్థ్ గారి వయసు నలభై ఐదు సంవత్సరాలు. అదితి గారికి కూడా మొదట బాలీవుడ్ నటులు సందీప్ మిశ్రా గారితో రెండు వేల రెండులో వివాహమైంది. వారిద్దరూ రెండు వేల పదమూడులో విడిపోయారు. అదితి గారు ఎన్నో హిందీ, తమిళ్, మలయాళం సినిమాలతో పాటు తెలుగులో కూడా కొన్ని సినిమాల్లో హీరోయిన్గా నటించారు. గమ్యం, వేదం, కంచె, గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి ఎన్నో మంచి సినిమాలకి డైరెక్టర్గా వ్యవహరించిన జాగర్లమూడి రాధాకృష్ణ గారిని సింపుల్గా అందరూ క్రిష్ అని పిలుస్తారు. క్రిష్ గారి మొదటి వివాహం డాక్టర్ రమ్య వెలగా గారితో రెండు వేల పదహారు ఆగస్టు ఏడున ఎంతో వేడుకగా జరిగింది. అయితే ఆ తర్వాత వారి మధ్య వచ్చిన విభేదాల కారణంగా వారు రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున క్రిష్ గారు డాక్టర్ ప్రీతి చల్లా గారిని రెండో వివాహం చేసుకున్నారు. పెళ్ళయ్యే నాటికి క్రిష్ గారి వయసు నలభై ఆరు సంవత్సరాలు. గుంటూరు జిల్లా నరసరావుపేటకు చెందిన ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్ రమ్య బెహరా గారు ప్రేమకథా చిత్రం లౌక్యం, టెంపర్, బాహుబలి, మహానటి, ఇస్మార్ట్ శంకర్, క్రాక్, ఆచార్య, ధమాకా, వీరసింహారెడ్డి లాంటి ఎన్నో సినిమాల్లో మర్చిపోలేని సూపర్ హిట్ సాంగ్స్ని పాడి ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆమె వివాహం మరో స్టార్ సింగర్ తెలంగాణకు చెందిన అనురాగ్ కులకర్ణి గారితో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున జరిగింది. అనురాగ్ కులకర్ణి గారు శతమానం భవతి, కాటమరాయుడు, పైసా వసూల్, మహానటి, గీత గోవిందం, ఇస్మార్ట్ శంకర్, సైరా, అలా వైకుంఠపురంలో, ఆచార్య, వాల్తేరు వీరయ్య లాంటి ఎన్నో సినిమాల్లో గొప్ప పాటలు పాడి ఎనలేని గుర్తింపును తెచ్చుకున్నారు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఆర్య, భద్ర, పోకిరి, దేశముదురు, నేనింతే, దూకుడు, బిజినెస్ మ్యాన్, మిర్చి, శ్రీమంతుడు, బాహుబలి టూ, సరిలేరు నీకెవ్వరు ఎన్నో సినిమాల్లో తన నటనతో అందరినీ అలరించిన నటుడు సుబ్బరాజు గారు తనకు నలభై ఏడేళ్ల వయసులో డాక్టర్ స్రవంతి తపాల్ గారిని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున వివాహం చేసుకున్నారు. నాగచైతన్య గారి మొదటి వివాహం ప్రముఖ హీరోయిన్ సమంత గారితో రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున ఎంతో వైభవంగా జరిగింది. వారిద్దరిని టాలీవుడ్లో బెస్ట్ కపుల్గా భావిస్తూ ఎంతో మంది ఆరాధించేవారు. అయితే అనుకోని రీతిలో కారణాలు ఏమాత్రం బయటకు చెప్పకుండా తమ మధ్య వచ్చిన విభేదాలతో వారిద్దరూ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి శోభితా ధూళిపాల గారితో డేటింగ్లో ఉన్న నాగచైతన్య గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున ఆమెను రెండో వివాహం చేసుకున్నారు. పెళ్ళయ్యే నాటికి నాగచైతన్య గారి వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు కాగా శోభిత గారి వయసు ముప్పై రెండు సంవత్సరాలు. నాగచైతన్య గారి సోదరుడు అఖిల్ గారి నిశ్చితార్థం కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున జైనబ్ రవజీ గారితో జరిగిన విషయం తెలిసిందే. నువ్వే కావాలి, ప్రేమించు లాంటి సినిమాలతో పాటు ఎన్నో సీరియల్స్లో నటించి తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న సాయి కిరణ్ గారి తొలి వివాహం రెండు వేల పదిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా అయిన వైష్ణవి గారితో జరిగింది. అయితే వారిద్దరూ విడిపోయిన తర్వాత చాలా ఏళ్ల పాటు ఒంటరిగానే ఉన్న సాయి కిరణ్ గారు స్టార్ మాలో ప్రసారమైన కోయిలమ్మ, జీ తెలుగు ఛానల్లో ప్రసారమైన కళ్యాణం కమనీయం లాంటి సీరియల్స్లో నటించిన స్రవంతి గారిని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన తనకు నలభై ఆరు ఏళ్ల వయసులో రెండో వివాహం చేసుకున్నారు. నేను శైలజ, నేను లోకల్, మహానటి, సర్కారు వారి పాట, బోలాశంకర్ లాంటి సినిమాలతో స్టార్ హీరోయిన్గా ఎదిగిన కీర్తి సురేష్ గారికి గతంలోనే తమిళ కామెడియన్ సతీష్ గారితో వివాహమైందనే వార్తలు వచ్చాయి. కానీ అవి అనంతర కాలంలో అవాస్తవాలని తేలిపోయాయి. అయితే ఎవరూ ఊహించిన విధంగా కెరీర్లో ఇంకా బిజీగా ఉన్న సమయంలోనే పదిహేనేళ్ల తమ అందమైన ప్రేమ బంధానికి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున తన ప్రేమికుడైన యాంటనీ తట్టిల్ గారిని గోవాలో వివాహం చేసుకున్నారు కీర్తి సురేష్. ప్రముఖ సంగీత దర్శకులు ఎంఎం కీరవాణి గారి కుమారుడు యమదొంగ సినిమాలో చిన్నప్పటి ఎన్టీఆర్గా నటించడంతో పాటు పలు సినిమాల్లో ప్రధాన పాత్రల్లో నటించడమే కాకుండా హీరోగా కూడా నటించిన శ్రీసింహ గారు ప్రముఖ నటులు మురళీమోహన్ గారి మనవరాలు రాగా గారిని ప్రేమించి పెద్దల అంగీకారంతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగున వివాహం చేసుకున్నారు. హీరో నారా రోహిత్ గారి నిశ్చితార్థం కూడా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడున తనతో కలిసి ప్రతినిధి టూ అనే సినిమాలో హీరోయిన్గా నటించిన శిరీష గారితో ఎంతో వేడుకగా జరిగింది. అయితే రోహిత్ గారి తండ్రి నారా రామ్మూర్తి నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారున మరణించడంతో వారి వివాహం వాయిదా పడింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియో ఫస్ట్ కామెంట్లో ఇచ్చిన మన సోషల్ మీడియా అకౌంట్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.